ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పక్క ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంటే మరోపక్క ఏపీలో ఆందోళనలు విరుచుకుపడుతున్నాయి. మళ్లీ ఏపీలో అధికారంలోకి రావాలని సీఎం YS Jagan Mohan Reddy పక్కా ప్రణాళికతో ఎన్నికలకు సిద్ధమవుతుంటే ఇదే సమయంలో ఏపీలో జరుగుతున్న ఆందోళనలు జగన్మోహన్ రెడ్డికి తలనొప్పిగా మారాయి. ఒక పక్క అంగన్వాడీలు, మరోపక్క మున్సిపల్ కార్మికులు, తాజాగా నిరుద్యోగులు రోడ్డెక్కడంతో సీఎం జగన్మోహన్ రెడ్డికి తలనొప్పిగా తయారైంది. డీఎస్సీ కోసం నిరుద్యోగులు ఆందోళన మొదలుపెట్టారు. ఏపీ పరిస్థితులు జగన్కు ఊపిరి తీసుకోనివ్వకుండా తయారయ్యాయి. భారత్లో ఐపీసీ స్థానంలో కొత్తగా రానున్న భారతీయ న్యాయ సంహితలోని పలు కఠిన నిబంధనలకు వ్యతిరేకంగా All India Motor Transport Congress ఆధ్వర్యంలో జరుగుతున్న దేశవ్యాప్త ట్రక్కర్స్ సమ్మె మూడు రోజులకు చేరింది. బ్రిటిష్ కాలం నుంచి అమల్లో ఉన్న ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో కొత్తగా కేంద్ర ప్రభుత్వం భారతీయ న్యాయ సంహిత అనే చట్టాన్ని తీసుకువస్తోంది. అయితే ఈ చట్టంలో ట్రక్ డ్రైవర్లు, ట్రక్ యాజమానులకు వ్యతిరేకంగా పలు నిబంధనలు ఉన్నాయని ట్రక్ డ్రైవర్లు, ట్రక్ యాజమానులు వాదిస్తున్నారు. దీనిపై ఉధృతంగా సమ్మె చేస్తున్నారు. గ్యాస్, నిత్యావసర వస్తువుల కొరతతో ఇప్పటికే ప్రజాజీవనం స్తంభించింది. అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవ వేళ ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్లో భవానీనగర్లో ఓ సమావేశంలో ఆయన మాట్లాడారు. ముస్లిం యువత అప్రమత్తంగా ఉండాలని, కేంద్రంలోని బీజేపీ యాక్టివిటీస్పై ఫోకస్ పెంచాలన్నారు. మసీదుల్లో ముస్లిం యువత ఉండేలా చూడాలని పిలుపునిచ్చారు. బాబ్రీ మసీదును ఉద్దేశించి మాట్లాడుతూ ఐదు వందల ఏళ్లుగా ఖురాన్ పఠించిన స్థలం ఇప్పుడు తమ చేతుల్లో లేదన్నారు. అక్కడ మనం మసీదును కోల్పోయాం. ఇప్పుడేం జరుగుతుందో చూస్తున్నాం. మీ గుండెల్లో బాధ లేదా అని రెచ్చగొట్టేలా ప్రసంగించారు. అందరం చనిపోతాం, కానీ చనిపోయిన తర్వాత అల్లాకు ఏ విధంగా మీ ముఖం చూపిస్తారని యువతను ప్రశ్నించారు. దీనిపై దుమారం మొదలైంది. సమ్మెలోకి వెళ్లిన వారిని తొలగించండి, హైకోర్టు కేసు అయితే నేను చూసుకుంటా, నాపైన ఇప్పటికీ కోర్టు ధిక్కరణ కేసులు చాలానే ఉన్నాయి. సమ్మె చేసే వారిని తొలగించి కొత్త వారిని విధుల్లోకి తీసుకోండి అంటూ కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాల సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీనివాసరావు టీచర్లు, ఇతర సిబ్బందిపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఒక ఉన్నత స్థాయి అధికారి రాజకీయ నాయకుడిలా మాట్లాడటంపై మండిపడుతున్నారు. కస్తూర్బా గాంధీ విద్యాలయాల టీచర్లు, ఇతర సిబ్బంది మినిమం టైం స్కేల్ అమలు చేయాలని కొన్ని రోజులుగా సమ్మె చేస్తున్నారు. ఈ విషయంపై డైరెక్టర్ శ్రీనివాసరావు సీరియస్ అయ్యారు. విజయవాడలో మళ్లీ కులాల చిచ్చు చెలరేగింది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే మల్లాది విష్ణుకు టికెట్ ఇవ్వకపోవడంపై బ్రాహ్మణ సంఘాలు నిరసనకు దిగాయి. వైసీపీలో ఉన్న మూడు స్థానాల్లో రెండు స్థానాల నుంచి బ్రాహ్మణులను తొలగించిందని బ్రాహ్మణ సంఘాల నేతలు మండిపడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన మల్లాది విష్ణుకు టికెట్ నిరాకరించడంపై బ్రాహ్మణ సంఘాలు సీరియస్ అయ్యాయి. బ్రాహ్మణ సమాఖ్య, ఏపీ బ్రాహ్మణ సేవా సంఘం, విజయవాడ బ్రాహ్మణ సంఘాల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించాలని తీర్మానించారు. మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసి షర్మిల వెంట ఉంటానని ప్రకటించగా మల్లాది విష్ణు కూడా ఆ వైపే అడుగులు వేస్తారని సన్నిహితులు భావిస్తున్నారు. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మపై ఏపీ పరిరక్షణ సమితి అధ్యక్షుడు కోలికపూడి శ్రీనివాసరావు మరోసారి మండిపడ్డారు. రామ్ గోపాల్ వర్మ ఉన్మాది అని, సమాజానికి పట్టిన చీడపురుగు అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆర్జీవి తల నరికితే కోటి ఇస్తానంటూ శ్రీనివాసరావు మీడియాలో వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఆర్జీవీ సీఐడికి ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసిన సీఐడి విచారణలో భాగంగా ఉదయం నుండి సాయంత్రం వరకు శ్రీనివాసరావును ప్రశ్నించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. రామ్ గోపాల్ వర్మతో తనకు వ్యక్తిగత సంబంధాలు, వైర్యం ఏమీ లేదని కోలికపూడి శ్రీనివాసరావు తెలిపారు. ఆర్జీవి తీసే సినిమాల్లో చూపించే హింసా ప్రవృత్తి, మహిళలపై అసభ్యకరమైన సీన్స్ తనకు నచ్చవని చెప్పారు. వ్యూహం మూవీలో కులాల మధ్య చిచ్చుపెట్టే సన్నివేశాలు తీసి ప్రజలపై ప్రభావం చూపే ఇటువంటి వారు సమాజంలో ఉండకూడదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి జగన్ కాకినాడ సభలో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీలో తనకు వ్యతిరేకంగా ప్రతిపక్షాలు కుట్ర రాజకీయాలు చేస్తున్నారని చెప్పుకొచ్చారు. మా కుటుంబాలను చీల్చుతున్నారని పరోక్షంగా షర్మిల అంశాన్ని ప్రస్తావించారు. మరింతగా పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారని చెప్పుకొచ్చారు. అప్రమత్తంగా ఉండాలని కోరారు. తాను దేవుడిని, ప్రజలను మాత్రమే నమ్ముకున్నానని పేర్కొన్నారు. తన ధైర్యం ప్రజలేనని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. టీమిండియా దెబ్బకు దెబ్బతీసింది. మొదటి టెస్టులో ఘోరంగా ఓడించిన దక్షిణాఫ్రికాపై ప్రతీకారం తీర్చుకుంది. కేప్ టౌన్ వేదికగా రెండు రోజుల్లోపే ముగిసిన రెండో టెస్టులో భారత జట్టు ఏడు వికెట్ల తేడాతో ఆతిథ్య జట్టును చిత్తు చేసింది. తద్వారా రెండు టెస్టుల సిరీస్ను రోహిత్ సేన సమం చేసింది. రెండో ఇన్నింగ్స్లో దక్షిణాఫ్రికా విధించిన డెబ్బై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని రోహిత్ సేన మూడు వికెట్లు కోల్పోయి ఛేదించింది. ఈ విజయంతో ధోని తర్వాత సఫారీ గడ్డపై సిరీస్ కోల్పోని రెండో కెప్టెన్గా రోహిత్ ఈ ఘనత సాధించాడు. బౌలింగ్కు ప్రధానంగా ఆడిన రెండో టెస్ట్ మొదటి ఇన్నింగ్స్లో సిరాజ్ విజృంభిస్తే రెండో ఇన్నింగ్స్లో బూమ్రా విజృంభించాడు. భారతదేశంలో అతిపెద్ద సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్లో చేరడం సంతోషంగా ఉందని వైఎస్ షర్మిల అన్నారు. తన పార్టీ వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేసిన షర్మిల రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేల సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. రాహుల్ ప్రధాని కావడం తన తండ్రి వైఎస్ఆర్ కల అని, దానికోసం తెలుగు రాష్ట్రాల్లో తన వంతు కృషి చేస్తానని తెలిపారు. పార్టీ ఆదేశిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో మార్పుకు కష్టపడతానని, ఏ పదవి ఇచ్చినా తీసుకుంటానని అన్నారు. మణిపూర్లో క్రిస్టియన్లను చంపిన ఘటన ఎంతో బాధించిందని, అందరికీ సమన్యాయం చేసే కాంగ్రెస్ పార్టీ వస్తేనే దేశం బాగుంటుందని వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయని, అలాంటివి మంచిది కాదని షర్మిల తెలిపారు. నిన్నే పెళ్లాడతా మూవీలో పండు పేరుతో కుర్రాల గుండెల్ని గుచ్చేసిన ముద్దుగుమ్మ ఎవరో తెలుగు సినీ ప్రియులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నిన్నే పెళ్లాడతా సినిమాలో నాగార్జున సరసన నటించిన టబు ఇప్పటికీ హాట్ బ్యూటీనే. ఈ సినిమా వచ్చి ఇరవై ఏడేళ్లవుతున్నా ఈ చిత్రాన్ని, టబును ఇంకా ఎవరూ మర్చిపోలేదు. అద్భుతమైన అందంతో తెలుగు సినీ ప్రేక్షకులను ఉర్రూ తొలగించిన ఈ హైదరాబాద్ అమ్మాయి ఇప్పటికీ అదే అందంతో వరుస చిత్రాల్లో నటిస్తూనే మరోవైపు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన అందమైన హాట్ హాట్ ఫోటోలను పోస్ట్ చేస్తూ పర్సనల్ విషయాలతో పాటు ప్రొఫెషనల్ లైఫ్ విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. కాకి చొక్క నుంచి ఖద్దరు చొక్క వేసి కాంట్రవర్సీని కేరఫ్గా మార్చుకున్న గోరంట్ల మాధవ్ ఈయన ఎంపీగా చేసింది అంతగా గుర్తుండదేమో కానీ వివాదాలు మాత్రం అందరికీ గుర్తే.
వచ్చే ఎన్నికల్లో ఆయనకు ప్రజల్లో ఉన్న స్థితిని చూసి సీఎం జగన్ సీటు ఇవ్వనందుకు రచ్చ చేసిన వైనం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆయన రాజకీయ భవిష్యత్తు ప్రశ్నగా మిగిలింది. తనకు సీటు ఎందుకివ్వరని మాధవ్ సజ్జల రామకృష్ణారెడ్డినే నిలదీశారని మీడియా కోడై కూస్తోంది. సర్వేలో ఎంపీ మాధవ్కి సరైన ఫలితం రానందున ఈ నిర్ణయం తీసుకున్నారని వైసీపీ పెద్దలు అభిప్రాయపడుతున్నారు.